Guys చూసారు కదా ట్రాఫిక్ ఎంత లెక్క ఆగిపోయిందో. మేము కుంభమేళాకి వచ్చాము, కానీ త్రీ ఎయిటీ కిలోమీటర్స్ ముందు ఆగిపోయాము. ఇంకా త్రీ ఎయిటీ కిలోమీటర్స్ ట్రాఫిక్ ఉంది. ఈ ట్రాఫిక్ని దాటి ఎప్పుడు మేము కుంభమేళా చేరుకుంటామో కూడా తెలియదు. చూద్దాం అసలు మా లక్ ఎలా ఉందో, ఏ టైంకి మేము కుంభమేళా చేరుకుంటాము. ప్రస్తుతానికైతే ఈ ట్రాఫిక్ త్రీ ఎయిటీ కిలోమీటర్స్ వరకు ఇలాగే ఉంది, ఇలాగే స్టక్ అయింది. ఎప్పుడు మూవ్ అవుద్దో కూడా తెలీదు. ఎందుకంటే కుంభమేళాలో ఎక్కువ మంది జనాలు ఉండడం వల్ల ట్రాఫిక్ని బ్లాక్ చేశారంట. సో చూద్దాం ఏం జరగబోతుందో. So I'm waiting.